హాయ్, నేను Doctor B Saikanth Kumar, consultant nephrologist in A S Clinics, Kothapet. So Nephrology ఎప్పుడు మనము కన్సల్ట్ అవ్వాలి అంటే కిడ్నీ సమస్యలు ఎన్ని రకాలుగా ఉన్నాయో ఇవాళ మనము డిస్కస్ చేద్దాం. First thing, acute kidney injury అంటే ఇప్పుడు ఈ క్రమంలో ఈ కొన్ని రోజులుగా ఏమైనా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడితే దాన్ని అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటారు. అది అవర్స్ ఉండొచ్చు, లేకపోతే డేస్ ఉండొచ్చు. సో అవర్స్ నుంచి డేస్ వరకు కిడ్నీ మీద ఎఫెక్ట్ పడితే అది అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటారు. రెండోది క్రానిక్ kidney disease అంటే ఇంతకుముందు కిడ్నీ సమస్య ఉండి అది క్రమక్రమంగా మెల్లమెల్లగా పెరగడం. ఇది ముఖ్యంగా మన కంట్రీలో డయాబెటీస్ ఉన్న వాళ్ళలో చాలా common. So long standing diabetes ఉన్న వాళ్ళకి మెల్లమెల్లగా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. సో అది క్రానిక్ కిడ్నీ డిజీజ్కి లీడ్ చేయొచ్చు. థర్డ్ థింగ్ గ్లోమెరులర్ డిజీజ్ అంటే మనకి ఏదైతే కిడ్నీలో ఫిల్టర్స్ లాగా ఉంటాయి, నెఫ్రాన్లు అన్నీ ఉంటాయి ఫిల్టర్స్, అందులో ఏమైనా ప్రాబ్లం ఉంటే క్రానిక్ గ్లోమెరులోనెఫ్రైటిస్, అందులో రకరకాల టైప్స్ ఉంటాయి. ఫోర్త్, కిడ్నీ ఫిల్టర్లో ప్రోటీన్స్ ఏదైతే బలానికి సంబంధించిన పదార్థాలు బ్లడ్లో ఉంటాయో అది యూరిన్ ద్వారా వెళ్ళిపోవడం, దానివల్ల ఏమవుతుందంటే మనిషి ఉబ్బిపోవడం అనేది కొద్దిగా జరుగుతుంది. ఐదోది రీనల్ స్టోన్ డిజీజ్ అంటే కిడ్నీలో రాళ్ళు ఉండడం. కిడ్నీలో చిన్న చిన్న రాళ్ళు ఉంటే పెద్ద సమస్య లేదు, కానీ అది అలాగే చాలా రోజుల పాటు ఉండడము, లేకపోతే దానివల్ల ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం డెఫినెట్గా మీరు Nephrologist ని కన్సల్ట్ చేయాలి. ఆరో విషయం హైపర్ టెన్షన్. సో బీపీ ఉన్నా అది కంట్రోల్లో లేకపోయినా డెఫినెట్గా మీరు కిడ్నీ డాక్టర్ని కూడా సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.